అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News.
YS Jagan కు వార్నింగ్ ఇచ్చిన ఎస్ఐ. అధికారంలోకి వస్తే పోలీసుల బట్టలు ఊడతీస్తారన్న వైఎస్ జగన్ వ్యాఖ్యలపై శ్రీ సత్యసాయి డి రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ తీవ్రంగా స్పందించారు. కష్టపడి చదివి రన్నింగ్ పరీక్షలు పాస్ అయి వేల మందిపై నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. ఎవడో వచ్చి ఊడదీయడానికి ఇదేమీ అరటి తొక్క కాదు. మేము నిజాయితీగా ఉద్యోగం చేస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం, నిజాయితీగానే చేస్తాం, అడ్డదారులు తొక్కం, జాగ్రత్తగా మాట్లాడు అని వార్నింగ్ ఇచ్చారు.
జగన్, పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అంటున్నావు. ఆ? పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా? కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో, ఎగ్జామ్స్లో పాస్ అయి ఎన్నో వేల మంది పోటీ పరీక్షల్లో నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది. నువ్వెవడో వచ్చి ఊడదీస్తా అంటే ఊడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు. మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం, నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం, నిజాయితీగానే చస్తాం, అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం. జాగ్రత్తగా మాట్లాడు.
Please subscribe our channel AP Power News.